నువ్వులతో చేసిన లడ్డు చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. చూస్తేనే కాదు తింటే కూడా అంత టేస్టీగా ఉంది ఈ లడ్డు. యాక్చువల్ గా వన్ వీక్ బ్యాక్ ఈ లడ్లు చేశాను, ఫటాఫట్ టూ డేస్ లో కంప్లీట్ అయిపోయాయి. మళ్ళీ డిమార్ట్కి వెళ్ళి నువ్వులు తీసుకొని వచ్చి ఇవాళ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నువ్వుల లడ్డూలో పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను. మెయిన్ టాస్క్ ఏంటి తెలుసా, ఇవి రోస్ట్ చేయడమే చాలా పెద్ద టాస్క్. చాలాసేపు టైం అయితే పడుతుంది. లో ఫ్లేమ్ లో పెట్టే రోస్ట్ చేసుకోవాలి వీటిని. ముందే నేను నువ్వులను రోస్ట్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను పల్లీలు రోస్ట్ చేసుకునేది మీకు చూపిస్తున్నా. నువ్వుల లడ్డు మెయిన్ గా పెద్దలకి పిల్లలకి చాలా మంచిది. వల్ల మనకు కాల్షియం, ఐరన్, ఇంకెన్నో ప్రోటీన్స్ అన్ని వస్తూ ఉంటాయి. మధ్య కాలంలో ఎవరికి చూసినా బ్లడ్ లో ఐరన్ లేదని చెప్పి, కాల్షియం లేదని చెప్పి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి కదా. ఇలా డైలీ ఒక లడ్డుని చేసుకొని తినండి, అన్ని ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి. ఇవన్నీ రోస్ట్ చేస్తుంటే మా వారు నా కోసం కొబ్బరి తురుము ఇంకా బెల్లం తురుము అయితే చేస్తున్నారు, నాకు బాగా హెల్ప్ చేస్తారు. ఇక్కడ మా కృషి పాప ఘనకార్యం చూడండి, అనుకున్న సున్నంని ఎవరు లేని టైంలో తింటూ ఉంటది. అందుకే వాళ్ళ డాడీ కోపం వచ్చి మొత్తం ఇల్లంతా ఇలా కారం చేశాడు. ఇక్కడ కామెడీ ఏంటంటే తనే చూపిస్తుంది స్పాట్స్, ఇక్కడ డాడీ ఇక్కడ డాడీ అని చెప్పి. ఇంట్లో ఉన్న గోడలన్నీ ఇద్దరు కలిసి అయితే ఇలా పాడు చేశారు. అరుస్తుంటే మళ్ళీ కావాలంటే పెయింట్ వేపిస్తా, ఫస్ట్ ఆ పాప ఇది తినకుండా ఉండాలి, అది చాలు నాకు అని చెప్తున్నాడు వాళ్ళ డాడీ. దానికి గోడల మీద అయితే కారం పొడితో మా ఆయన ఇలా ఆటేశాడు. సరే సరేలేండి, మాకు ఇది డైలీ ఉండేదే. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రాసెస్లోకి వెళ్దామా. ఇందాక మనం రోస్ట్ చేసుకున్న పల్లీలు, నువ్వులు, వీటితో పాటు బెల్లం ఇవన్నీ మిక్సీ జార్లో వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలా అంటే మనం ఎంత గ్రైండ్ చేసుకుంటే అంత సాఫ్ట్గా అవుతుంది ఈ లడ్డు. అయితే మీకు చూపిస్తున్నాను కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా సాఫ్ట్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మనం సపరేట్గా ఒక గిన్నెలో తీసుకొని వీటిలో మనం ఇందాక తురుముకున్న కొబ్బరి వేసుకొని మొత్తానికి మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనుకున్న వాళ్ళు లైట్గా టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవచ్చు, పైన నుంచి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అలా వేసుకుంటే వేసుకోలేదు, ఎందుకంటే నాకు దీని న్యాచురల్ టేస్టే ఇష్టం కాబట్టి.
అయితే
ఇప్పుడైతే నేను ఇంకా మా వారు ఇద్దరం కలిసి లడ్లు అయితే చుడుతున్నాము. ఒక్కరే చుట్టాలంటే చాలా టైం కాబట్టి ఇద్దరం కలిసి అయితే త్వరగా ఇలా లడ్లు అయితే చేసేసుకుంటాము.
టైం లడ్లు.
చుట్టి పక్కన పెట్టడం ఆలస్యం, ఒకటి మా క్రిషిక ఇంకోటి మా యోక్షిత్ ఇద్దరు తీసుకొని పారిపోతున్నారు. వాళ్ళకి అంత బాగా నచ్చాయి ఈ లడ్లు. ఫైనలీ లడ్లు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ గా ఉంది, నన్ను నమ్మండి. ఎలా ఉన్నాయో చెప్పండి. సారీ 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 మీరు టేస్ట్ చేయలేరు కదా, పోనీ చూడ్డానికి ఎలా ఉందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.